బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
భగవాన్ వెంకటదేవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమంధనన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ
అందరికీ నమస్కారం. ఎన్నికలు గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు అధికారులను కలవడం, అలాగే ఇక్కడ నంద్యాల పార్లమెంట్లో ఏవైతే వర్క్స్ పెండింగ్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసుకోవడానికి ఈరోజు కార్యక్రమం పెట్టుకున్నాము. అట్లాగే మరి నా పైన నమ్మకం ఉంచి చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు నా పైన నమ్మకం ఉంచి నాకు సీట్ ఇచ్చి, అట్లాగే నంద్యాల పార్లమెంట్లో నాకు ఓటేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు ఓటు వేసి గెలిపించారు అంటే ఖచ్చితంగా నేను వాళ్ళ వెంట ఉంటా, వాళ్ళ సమస్య నా సమస్యగా నేను అనుకొని నేను ఆ సమస్యను తీర్చడానికే నేను ఇక్కడ రాజకీయం చేస్తున్నాను తప్ప ఇంకా వేరే ఏమీ కాదు. 5 సంవత్సరాల పాలన ఎట్లా అయితే ఉందో, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకటో రోజే ఎలా ఉంది మన సిచ్యువేషన్ అనేది, మెగా డిఎస్సి పైన సంతకం పెట్టడం, దాదాపు 16,000 ఉద్యోగాలు వెంటనే ఇవ్వడము, అట్లాగే అన్నా క్యాంటీన్లను రీఓపెన్ చేయడము, లేకపోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో మన 5 సంవత్సరాల్లో లాస్ట్కి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తీసుకొచ్చి ఇంతవరకు ఇల్లీగల్గా కబ్జాలు చేశారు, లీగల్గా కబ్జాలు చేయాలా అనే ప్లాన్తో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చి పోయిన ప్రభుత్వం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత వెంటనే దాన్ని రద్దు చేయడము అనేది కూడా ఇది ప్రతి ఒక్కరూ స్వాగతిస్తున్నారు. అట్లాగే ముందు ముందు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ప్రజల వెంట ఉంటుంది. అట్లాగే నంద్యాల పార్లమెంట్లో మేము ప్రజల వెంట ఉండి వారి సమస్యలు తీర్చేలాగా, అట్లాగే నంద్యాల పార్లమెంటు అభివృద్ధి కోసము ప్రతి క్షణము కృషి చేస్తామని నేను తెలియజేస్తున్నాను.